ప్రముఖ సినీ హీరో Allu Arjun అరెస్టు జరిగింది, విడుదల కూడా జరిగింది. అసలు ఈ అరెస్టు విడుదల వెనక ఏం జరిగిందనే విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. దాని గురించి పూర్తిగా తెలుసుకునేందుకు ఈ వీడియో చివరి వరకు చూడండి. Hi, hello, welcome back to my channel Psy Talks. నేను మీ సైకాలజిస్ట్ విశేష్. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న అంశం రాష్ట్ర వ్యాప్తంగా, అంటే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా సంచలనం కలిగించిన అంశం, అది పుష్ప హీరో Allu Arjun అరెస్ట్. దీనిపైన నేను ఇంతకు ముందు కూడా ప్రాణాలు తీసిన పుష్ప ఈ పాపం ఎవరిదైనా వీడియో చేశాను. అందులో ఈ కేసు గురించి క్లియర్గా మాట్లాడాను. ఆ వీడియో చూడని వాళ్ళు తప్పనిసరిగా ఆ వీడియో చూడండి, లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. Coming back to the issue, అసలు ఈ అరెస్ట్ ఎందుకు జరిగింది, ఈ అరెస్టు వెనక ఎవరున్నారు, ఎవరు ఉండి ఉండవచ్చు అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. First point, December 4th Pushpa 2 premiere show సందర్భంగా Allu Arjun హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్కు రావడం వల్ల జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కుమారుడు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో కొట్లాడుతూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో నిర్మాతల పైన, డిస్ట్రిబ్యూటర్ పైన, థియేటర్ ఓనర్ పైన, హీరో అల్లు అర్జున్ పైన కేసు నమోదైంది. Right, good. ఎందుకంటే ఇందులో అందరూ బాధ్యులు. ఓకే, ఒక హీరో బాధ్యతారహితంగా అటువంటి థియేటర్కు రావడము తప్పు, అలాగే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం కూడా ప్రభుత్వానికి తప్పు. అయితే ఈ నేపథ్యంలో కేసు నమోదు చేశారు. నమోదు చేసిన తర్వాత నిన్న అంటే December 13th morning Allu Arjun ఇంటికి వెళ్ళి, హడావుడిగా ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఎలాంటి బెడ్రూమ్లో ఉన్న వ్యక్తిని డ్రెస్సు కూడా మార్చుకునేంత టైం ఇవ్వకుండా ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లి నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అక్కడ కోర్టు ఆయనకు 14 రోజులు రిమాండ్ విధించింది. రిమాండ్ విధించిన తరువాత ఆయన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. మరోవైపు తన అరెస్ట్ తనపైన ఎఫ్ఐఆర్ జారీ చేయడం తప్పని చెప్పేసి అల్లు అర్జున్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. దానిపైన నిన్న సాయంత్రం విచారణ జరిగిన తరువాత ఆయనకు ఇంటరిమ్ బెయిల్ రిలీజ్ వచ్చింది. ఆ నేపథ్యంలో ఆయన ఈరోజు 14వ తేదీ ఉదయం ఆయన తిరిగి ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళారు. ఇదంతా కూడా ఒక డ్రామా లాగా జరిగింది. ఎందుకు అని అంటున్నానంటే, ఇప్పటికీ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా సందర్భాలలో పుష్కరాలప్పుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలకు వెళ్ళడం వల్ల జరిగిన తొక్కిసలాటలో 26 మంది 28 మంది చనిపోయారు. ఆ తర్వాత అదే చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల్లో ఎలక్షన్ క్యాంపెయిన్స్ నిర్వహించడం వల్ల కందుకూరులోనూ గుంటూరులోనూ అక్కడ తొక్కిసలాట చనిపోయారు. ఇలాగ తిరునాళ్లలో కానివ్వండి, మరో చోట కండి మరో చోట కండి తొక్కిసలాట జరగడం అనేది మనం చూస్తూనే ఉంటాం. అదేమి ఈరోజు కొత్తగా జరిగిందేం కాదు. అలాగని ఆ రోజు ఎవరిపైన వాళ్ళపైన కేసులు నమోదు కాలేదు, వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేదు. మరి ఇప్పుడు Allu Arjun పైన ఇలాంటిది ఎందుకు జరిగింది అనేది ఒక పెద్ద ప్రశ్న. రైట్, దీని వెనక కాన్స్పిరసీ థియరీలు చాలా నడుస్తూ ఉన్నాయి. సో గత ఎన్నికల సందర్భంగా నంద్యాలలో అతనికి వెళ్ళి ప్రచారం నిర్వహించాడు కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ నేతలు ఆగ్రహించారు, అగ్రనేతలు ఆగ్రహించారు, దానికి ప్రతీకారం తీర్చుకున్నారు అనేది ఒక కుట్రకోణం అయితే, మరో కుట్రకోణం ఏంటంటే, మరో కాన్స్పిరసీ థియరీ ఏంటంటే, ఈ Pushpa 2 ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఆయన Allu Arjun తెలంగాణ ముఖ్యమంత్రి పేరుని మర్చిపోయాడు. మనకు ప్రీమియర్ షోలకి టికెట్ పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చిన తెలంగాణ ముఖ్యమంత్రి గారు అని అక్కడ ఆ పేరు గుర్తురాక బ్రేక్ తీసుకొని వాటర్ తాగి, నేను వాటర్ తాగాక కొంచెం అలిసిపోయాను, వాటర్ తాగాక మళ్ళీ వస్తాను ఆ మూమెంట్లో గుర్తు చేసుకొని మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. అది దానికి రేవంత్ రెడ్డి ఈగో హర్ట్ అయింది. సో నేను నా పేరే గుర్తుండదా, నేను ఎవరో చెప్తాను నీకు, నేను ఎవరో తెలిసేలాగా చేస్తాను అనే ఉద్దేశంతో ఈ అరెస్ట్కి ఆదేశించారు అనేది మరొక కాన్స్పిరసీ థియరీ. సో కాన్స్పిరసీ థియరీలో నిజానిజాలు మనకు తెలియదు, ఇవన్నీ కూడా రకరకాల స్పెక్యులేషన్స్ అన్నమాట. అయితే ఒకటి మాత్రం నిజం, ఉన్నతాధికారుల అంటే ఉన్నత స్థానాల్లో ఉన్న వారి ఆదేశాలు లేకుండా పోలీసులు ఇలా ప్రవర్తిస్తారని మనం ఊహించలేము. ఎందుకంటే Allu Arjun సామాన్యమైన వ్యక్తి కాదు, ఒక తెలుగులో అగ్ర సినీ హీరో, అలాగే మొన్న మధ్యనే నేషనల్ అవార్డు తీసుకున్న వ్యక్తి. అంటే ఇన్నేళ్ల తెలుగు చలనచిత్ర చరిత్రలో తొలిసారి ఒక తెలుగు వాడికి నేషనల్ అవార్డు వచ్చింది. అంతటి ప్రాధాన్యత ఉన్న వ్యక్తి ఇప్పుడు పుష్పకి 1000 crores collection వచ్చింది. అలా వచ్చిందని ఆయన్ని వదిలేయమని నేను చెప్పడం లే, కానీ అలాంటి మన సమాజంలో ఏంటంటే తెలియకుండానే కొన్ని రూల్స్ మనం జరుగుతూ ఉంటాయి. All are equal before the law, but some are more equal అని అంటారు. అది నిజం కూడా. ఎందుకంటే నిన్న అల్లు అర్జున్ అరెస్ట్ దగ్గర నుంచి విడుదలయ్యేంత వరకు చాలా ఫాస్ట్ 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 ఫాస్ట్గా జరిగిపోయాయి. అంతా సినిమాల్లాగా టక్ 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 అరెస్ట్ అవ్వటము, ఆయన తీసుకెళ్ళటము, ఆయన మీద ఎఫ్ఐఆర్ పెట్టడం, అరెస్ట్ అవ్వటము, తర్వాత ఆయన నాంపల్లి కోర్టు తీసుకెళ్ళటము, నాంపల్లి కోర్టు వెంటనే 14 రోజులు రిమాండ్ విధించడము, ఆ తర్వాత స్క్వాష్ పెట్టి మీద వెంటనే చర్చ జరగటము, ఇవన్నీ కూడా మామూలు వ్యక్తుల విషయంలో జరగవు, రైట్? సో ఇది ఒక సినిమాటిక్గా జరిగిపోయింది. అది డబ్బున్న వ్యక్తి కాబట్టి, పలుకుడున్న వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తుల విషయాల్లో కొంచెం కోర్టులు కూడా త్వరగా స్పందిస్తాయని మనం చెప్పక తప్పదు. అలాగే అల్లు అర్జున్ తరపున వాదించింది వైఎస్ఆర్సీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి. ఇది కూడా ఒక కాన్స్పిరసీ ఏంటంటే, చూసారా వాళ్ళు కక్ష కట్టారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాపాడారని చెప్పేసి కొన్ని థియరీస్ వస్తూ ఉన్నాయి. థియరీస్ పక్కన పెడితే ఎవరో ఒక పెద్ద తలకాయ లేకుండా అయితే ఈ అరెస్ట్ జరగదని నేను బలంగా నమ్ముతాను. ఎందుకంటే పోలీసులు అంత ధైర్యం చెయ్యరు. పెద్ద తలకాయ ఉందని చెప్పి నమ్ముతారు. అది పెద్ద తలకాయ అనేది ఇక్కడ తెలంగాణ తలకాయ లేకుంటే ఆంధ్ర తలకాయ అనేది మనకు తెలియదు. లేకుంటే ఆంధ్ర తలకాయ చెప్తే పెద్ద పెద్ద తెలంగాణ తలకాయ చేసిందా అనేది మనకు తెలియదు. మనిషికి ఉండే ఈగో అనేది వాళ్ళకు కూడా ఉంటుంది. ఆ ఈగో హర్ట్ అయినప్పుడు నేను ఎవరో చూపిస్తాను, నా పేరే మర్చిపోతావా, నేనంటే ఏంటో చూపిస్తాను అని తెలంగాణ ముఖ్యమంత్రి అనుకుండొచ్చు. అంటే ఆయన వ్యాఖ్యలు కూడా అందుకు కొంచెం ఊతమిస్తున్నాయి. ఏంటది, ఆయన దీనిపైన స్పందించినప్పుడు ఆయన ఏమన్నా దేశ సరిహద్దుల్లో పోరాడా, లేకుంటే ఏమన్నా సైనికుడా, ఎందుకు ఆయన పెద్ద ప్రత్యేకత ఇస్తున్నారు? సినిమాకు అది ఒక వ్యాపారం, పెట్టుబడి పెడతారు, యాక్ట్ చేస్తారు, సినిమాలు వస్తాయి అంతే. అయితే నేను హీరోని కావాలి, నాకు అభిమానం ఉండాలి, కానీ ఆయన హీరో ఏంటని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంటే బహుశా ఆయన ఈగో హర్ట్ అయిందేమో అని అనిపిస్తుంది ఆ మాటల్ని బట్టి, మనకు కరెక్ట్గా తెలియదు. సో కానీ ఆ మాటల్ని బట్టి ఆ విషయంలో అలాగే చట్టం తన పనితో చేసుకుపోతుంది, నేను దీనిలో జోక్యం చేసుకోను అనే దాని మాటలను బట్టి కూడా మనం ఈ విషయం తెలంగాణ ముఖ్యమంత్రి గారు హర్ట్ అయ్యారేమో, సో అందువల్లనే ఆదేశించారేమో అనే అనుమానాలకు కొంచెం ఈ మాటలు అనేవి తావిస్తున్నాయి. మరోవైపు మెగా ఫ్యామిలీ కక్ష తీర్చుకుంటుంది అనేది ఒక వాదన వినిపిస్తుంది. ఎందుకనంటే గత కొంతకాలంగా అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి కనిపించని ఒక వైరుధ్యం అనేది నడుస్తూ ఉంది. వాళ్ళు ప్రత్యక్షంగా చెప్పకపోయినా కానీ పరోక్షంగా అటువంటి వైరుధ్యం అనేది నడుస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్ నేపథ్యంలో చిరంజీవి భార్య వచ్చినా కానివ్వండి, పవన్ కళ్యాణ్ ఏమాత్రం స్పందించకపోవడము, దీని వెనక పవన్ కళ్యాణ్ హస్తం కూడా ఉందేమో అనే ఒక కాన్స్పిరసీ థియరీ నడుస్తుంది. సో ఎవరు ఇందులో వాస్తవాస్తవాలని మనకు ఎప్పుడు తెలియదు. చట్ట ప్రకారంగా Allu Arjun తప్పు చేశాడని ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి ఆయన పై కేసు నమోదైంది, అరెస్ట్ చేశారు, రిమాండ్ విధించారు, కోర్టు ఇంటర్మ్ బెయిల్ వచ్చింది, ఆయన బయటకు వచ్చాడు. కాన్స్పిరసీ అలా ఉంటే మరోవైపు చట్ట ప్రకారం ఏంటంటే భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. ఒకటేమో థియేటర్ యాజమాన్యం మేము ప్రీమియర్ షోకి హీరో హీరోయిన్ వస్తారని మేము పర్మిషన్ అడిగాము, పోలీసులను పర్మిషన్ అడిగాము, పర్మిషన్ ఇచ్చారని థియేటర్ యాజమాన్యం చెప్తుంది. మరోవైపు పోలీసులు ఏమో మేము ప్రీమియర్ షోకి మాత్రం పర్మిషన్ ఇచ్చాము, హీరో హీరోయిన్ రావద్దని చెప్పాము, అయినా కానీ వాళ్ళు వచ్చారు, రావడంతో ఊరేగింపుగా వచ్చారు, దానివల్ల తొక్కిసలాట జరిగింది, దానివల్ల పరోక్షంగా వీళ్ళే కారణం అని చెప్పేసి పోలీసులు అంటున్నారు. అయితే ఇవి ఎవరి స్కిన్ని వాళ్ళు కాపాడుకునేందుకు చేస్తున్న వాదనగా మనకు కనిపిస్తుంది. రేపు కోర్టు ముందు ఎవరు ఏ కాగితాలు ప్రొడ్యూస్ చేయాలి, ఏ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేస్తున్న బట్టి కోర్టు తనకు తీర్పిస్తుంది. అయితే ఈ మొత్తం ఈ ప్రమాదం వెనుక, ఈ తొక్కిసలాట వెనుక, ఈ మరణం వెనుక అందరి బాధ్యత ఉందని చెప్పక తప్పదు. ఎందుకంటే ఒకటి, సినిమా అనేది కళామ తల్లి, కళామ రూపం అంటారు, కానీ ఇది ఒక వ్యాపారం. ఎందుకంటే నిర్మాత నేను ఒక 100 కోట్లు ఖర్చు పెడితే నాకు 200 కోట్లు రావాలి, ఒక 100 కోట్లు పెట్టుబడి, 100 కోట్లు లాభం రావాలని కోరుకుంటాడు. అలాగే నాకు 200 కోట్లు బిజినెస్ ఎవరు తీసుకొస్తారో ఆ హీరోని మాత్రం బుక్ చేసుకుంటాడు, రైట్. అందుకు కాబట్టి అతని డిమాండ్ మేరకు హీరో కూడా ఎక్కువ వసూలు చేస్తాడు, రెమ్యూనరేషన్. ఇదొక వ్యాపారం. ఆ వ్యాపారానికి కళ అనే ఒక రూపం వేశారు, రైట్. ఆ రూపం వేసి దానికి ప్రభుత్వాలని మాకు ఇంత బడ్జెట్ పెట్టాము కాబట్టి మాకు ఒక ఫస్ట్ 1 week, 10 days, 2 weeks పాటు టికెట్ పెంచడానికి అవకాశం ఇవ్వండి చెప్పి వాళ్ళు అడగటము, దానికి ప్రభుత్వాలు పర్మిషన్ ఇవ్వడము, అది మొదటి తప్పు. ఎందుకంటే నువ్వు ఎంత పెట్టుబడి పెడితే మాకేంటి, సినిమా టికెట్లు ఇలాగే ఉండాలని చెప్పేసి ప్రభుత్వాలు చెప్పొచ్చు. కానీ ప్రభుత్వాలు కూడా వాళ్ళతో అవసరాలు ఉన్నాయనో, లేకుంటే ట్యాక్సులు వస్తాయనో, మరో కారణమో మరో కారణమో పర్మిషన్ ఇస్తున్నాయి. సో నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ యాజమాన్యాలు విచ్చలవిడిగా జనాల్ని దోచుకుంటున్నాయనే విషయం నిర్వివాదాంశం. అదొక మొదటి తప్పు. రెండో తప్పు, సో ప్రీమియర్ షోలకి వచ్చేదంతా కూడా ఫ్యాన్స్, విపరీతంగా ఫ్యాన్స్. ఎందుకంటే ఆ షోలకి 1000 రూపాయల టికెట్, 1200 రూపాయల టికెట్ పెట్టారు, వచ్చేదంతా కూడా ఫ్యాన్స్ వస్తారు. ఫ్యాన్స్కి తక్కువ రేటుకి ఇవ్వగానే ఎక్కువ రేటుకి ఇవ్వడం అనేది మరొక తప్పు. వాళ్ళకి అమ్ముకొని ఎక్కువ సొమ్ము చేసుకోవాలని యాజమాన్యాలు ప్రయత్నిస్తూ ఉన్నాయి, అది మరొక తప్పు. ఇటువంటి ప్రీమియర్ షోలకి ఎక్కువ మంది ఫ్యాన్స్ వస్తారు, తొక్కిసలాట జరుగుతుంది, దానికి తగ్గ సెక్యూరిటీ కల్పించాలి, మనం కంట్రోల్ చేయాలని పోలీసు వాళ్ళు బాధ్యతగా తీసుకొని కంట్రోల్ చేయలేకపోవడం అనేది మూడవ తప్పు. ఇటువంటి ప్రీమియర్ షోలకి మనం వెళ్ళడమే తప్పు అనుకుంటే దానికి ఒక ఊరేగింపుగా వెళ్ళడము, అది తొక్కిసలాటకి దారితీస్తుంది గుర్తించకుండా బాధ్యతాయుతంగా హీరో హీరోయిన్ ఆ థియేటర్కి రావడం అనేది నాలుగో తప్పు.
ఐదవ తప్పు, అసలు ఇటువంటి ప్రీమియర్ షోకి ఫ్యాన్స్ వస్తారు, అల్లర్లు జరుగుతాయి, లేకుంటే గొడవ తొక్కిసలాటలు జరుగుతాయి, అసలు ఆ సౌండ్కి వినలేము మనము అనేది గ్రహించకుండా ప్రేక్షకులు, అందులో కూడా దిల్సుఖ్ నగర్ నుంచి భార్య భర్త ఇద్దరు పిల్లలు తీసుకుని రావడం అనేది వాడు చేసిన తప్పు. ఎందుకంటే నిర్మాతలకి, డిస్ట్రిబ్యూటర్లు లేకుంటే హీరోలకి వాళ్ళకి బాధ్యత లేకుండా మన ప్రాణం పట్ల మనకు బాధ్యత ఉండాలి, మన పిల్లల ప్రాణం పట్ల మనకు బాధ్యత గుర్తించకుండా వాళ్ళు రావడం అనేది ఐదవ తప్పు. సో ఇలాగ అందరూ తప్పులు చేశారు ఇందులో. అయితే ఎవరి స్కిన్ని వాడు కాపాడుకోవడం కోసం, పోలీసులు తమ స్కిన్ తాము కాపాడుకోవడం కోసం అల్లు అర్జున్ అరెస్ట్ చేశారని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అదర్వైజ్ అంత హడావుడిగా అరెస్ట్ చేసి అంత హడావుడిగా జైలుకి తరలించాల్సిన అవసరం లేదు. సో ఎనీవే మొత్తానికి ఆయన విడుదలై బయటకు వచ్చారు. సో ఆయన బాధ్యతాయుతంగా స్పందించాడు. అది జరగడం పొరపాటు, అది ఎలా జరిగినా కానీ అందులో పొరపాటు, వాళ్ళకి నేను అండగా ఉంటాను, 25 lakhs ప్రకటించాడు. మళ్ళీ ఇంకా ఎలా ఉన్నా నేను సహాయం చేస్తానని చెప్పాడు. అందుకు సంతోషంతో ఇక ఈ కేసు ఎలా తెలుస్తుందో మనం తెలుస్తుంది, దాని విషయం పైన మనం వేచి చూద్దాం. ఓకే, సో ఇది అల్లు అర్జున్ అరెస్ట్ పైన నా వాయిస్. మరోసారి మరో టాపిక్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.